జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయ ఈవో మారుతిపై బదిలీ వేటు పడింది. ఈ రోజు నూతన గ్రేడ్1 ఈవోగా శనిగల మహేష్ బాధ్యతలు స్వీకరించారు. కాళేశ్వర దేవస్థానంలో గ్రేడ్2 ఈవోగా పనిచేస్తున్న ఎడవల్లి మారుతిని శనివారం రాత్రి దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయన స్థానంలో గతంలో కాళేశ్వరం దేవస్థానంలో 2 ఏళ్ల పాటు గ్రేడ్1 ఈవో మహేష్ విధులు నిర్వర్తించి రాజకీయ ఒత్తిళ్ల కారణాలతో రేగొండ మండలం కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి బదిలీపై వెళ్లారు. కాగా కాళేశ్వర ఆలయానికి మహేష్ను మళ్లీ కమిషనర్ నియమించారు. ఇక్కడ పనిచేస్తున్న ఈవో మారుతిని కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గట్టుదుద్దనపల్లి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి బదిలీపై వెళ్లారు. ఆయనకు మరో 10 ఆలయాలకు ఈవోగా వ్యవహరిస్తున్నారు. ఈ నెల 20న అనుమతి లేకుండా సింగర్ మధుప్రియ స్వామివారి గర్భగుడిలో పాట చిత్రీకరణ చేయడంపై తీవ్ర చర్చ జరిగింది. పలు సంఘాల నాయకులు, పార్టీల నాయకులు ఈవోతో పాటు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మధుప్రియ ఎపిసోడ్కు కారణంగా బదిలీ వేటు పడినట్లు చర్చించుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి 7, 8, 9 తేదీల్లో కుంభాభిషేకం, 26న మహాశివరాత్రి ఉత్సవాలు, మే 15 నుంచి 26 వరకు సరస్వతీ నది పుష్కరాలను ఘనంగా నిర్వహించడానికి సన్నద్ధమైంది. ఈవో మారుతి కూడా ఆయనకున్న 10 ఆలయాల అదనపు బాధ్యతతో పాటు కాళేశ్వరం దేవస్థానంలో జరిగే సరస్వతి పుష్కరాలు, కుంభాభిషేకం సమీక్షలు, కలెక్టర్ సమీక్షలు, ఇతర రాష్ట్రాలకు వెళ్లి శృంగేరి పీఠాధిపతికి ఆహ్వానం, తమిళనాడులోని మహాబలిపురం వెళ్లి సరస్వతీమాత విగ్రహ తయారీ పనులు సమీక్షలు సమావేశాల్లో పాల్గొన్నారు. ఈ రోజు ఈవో మారుతి రిలీవ్ అవగా గ్రేడ్1 ఈవో మహేష్ బాధ్యతలు తీసుకున్నారు. ఆలయ నిర్వహణ చక్కబెట్టి గాడిలో పడేయాలని భక్తులు కోరుతున్నారు.
డిజైన్ అనేటటువంటి ఇక్కడనే ప్లాన్ చేయాలని అంటున్నారు సార్. అయితే మనకి ఇప్పుడు అటు నుంచి మనకి అక్కడి వరకు మహారాష్ట్ర వెళ్తుంది కదా, ఆ బ్రిడ్జ్ కనబడుతుంది కదా సార్.
బిల్డింగ్
ఆ బిల్డింగ్ ఇప్పుడు మన దాంట్లోనే ఉంది సార్. అది
బిల్డింగ్ తర్వాత వాళ్ళ ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కనపడుతుంది.
ఇప్పుడు రైట్ సైడ్ ఆ బ్రిడ్జ్ కనబడుతుంది.